ఫ్రై పీస్ని.
హాయ్ అందరికీ, welcome back to my channel. It's me Sohina. ఈ సంక్రాంతి పండగకి ఫ్యామిలీ మెంబర్స్ అందరం గెట్ టుగెదర్ అయ్యాము. చాలా రోజుల తర్వాత కలిసాం కదా అని అందరం కలిసి డిన్నర్ అయితే ప్లాన్ చేసాము. ఎక్కడో కాదండి, జస్ట్ బ్యాక్ యార్డ్లోనే. ఇక్కడ మా అక్క వచ్చి ఫ్రై పీస్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అందరికీ 14 నుంచి స్టార్ట్ అయితే మా ఇంట్లో ఫెస్టివల్ 2 డేస్ ముందే స్టార్ట్ అయింది.
షన్నా.
చూస్తున్నారు కదా, అరేంజ్మెంట్స్ అంతా కనిపిస్తున్నాయి కదా. ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇలా టైం స్పెండ్ చేయడం అయితే చాలా హ్యాపీగా ఉంది.
ఏ నన్ను కుమార్ ఆంటీ చేయొద్దు.
వద్దు.
Hi friends, how are you? Hi, hi, hi.
ఈరోజు ఏంటి స్పెషల్ ఏంటి ఈరోజు? వావ్, ఎవరు చేస్తున్నారు?
మా మమ్మీ, చాచి, మీకు కావాలా?
కావాలి.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్. సరే, బాయ్.
ఇక్కడ వంట బిజీలో ఉంటే పిల్లలు మాత్రం నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. చూడండి ఎలా ఆడుకుంటున్నారు.
Hi, hi, bye, bye, hi. ఇది మా హౌస్ అనుకుంటున్నారా? కాదు, ఇది ప్లాంట్. ఇట్లా వెళ్తాము, ఇట్లా. ఇప్పుడు మా చెల్లి చూపిస్తుంది.
తొందరగా.
ఎట్లా వస్తాము? ఇట్లా వస్తాము, ఇట్లా వస్తాము. ఏమనుకుంటున్నారు మా హౌస్?
ఇక్కడ మీరు చూస్తున్నది మా ఫాదర్. రీసెంట్గా అయితే క్యాట్రాక్ట్ సర్జరీ అయితే చేయించుకున్నారు, అందుకనే అలా.
మీరు?
చూస్తున్నారుగా వీళ్ళ తుంట్ర వేషాలు. ఒకళ్ళేమో ల్యాడర్ ఎక్కుతూ ఉంటారు, ఇంకొకళ్ళేమో సైకిల్ తొక్కుతూ ఉంటారు. ఎంతైనా పిల్లలు కదా, వాళ్ళు ఉంటేనే ఈలోపు ఈవినింగ్ అయింది.
కలకలలాడుతుంది.
స్టిల్ వీళ్ళు షటిల్ ఆడుతూనే ఉన్నారు.
చిన్ని నవ్వు చాలే నంగ నాచికునా.
నైట్ టైం ఫుల్గా మంచు పడుతుంది. వెదర్లో కుకింగ్ చేస్తుంటే చాలా సరదాగా అనిపిస్తుంది.
షన్నుగాడికి బాగా
సల్మా, ఏం చేస్తున్నారు ఈరోజు మీరు?
Chicken, chicken, chicken.
Bobby, ఏం చేస్తున్నారు మీరు?
ఫ్రై చేస్తున్నాను చికెన్.
Fry, not that is not fry.
దికా
You are doing a chicken. What you are doing?
మా క్యా కర్తీ అమ్మ తూ?
కొత్తిమీర కోస్తున్నారు.
గిర్ర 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 గింగిరా గిరే.
జై. नॉन वेज खाना को बोले. हाँ शम्मू कैसा है?
అచ్చా హై.
सुपर.
లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయింది కదా. ఇక్కడ నుండి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఇంకా మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాము. మమ్మల్ని అయితే ఇలానే ఎంకరేజ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైంలో అయితే చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. సో మా మావయ్య గారు అయితే అంబ్రెల్లాస్ తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే చికెన్ కర్రీ చేస్తున్నారు. చాలా బాగా వండుతారండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
कि टेस्ट बोलता क्या ना रात के तो
చెత్తరమ్మ చేత జీజుకి దేవుని
निकाल दिखा.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
क्या करती है?
क्या भैया? जरा सा आला उसमें डाल डाला था।
सलमा, हाय बोल।
हाँ, वैसे ऐसे सेम है। बूंद डाल के उसमें डाल डाले तो कर ले।
చూస్తున్నారు కదా, అన్ని వెరైటీస్ అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాయి.
क्या हुआ?
ఇంతకీ ఏం చేస్తున్నారు అనేది మీకు చెప్పలేదు కదా. Fry piece biryani, chicken curry, gongura chicken, పెరుగు చట్నీ, చికెన్ మంచూరియా.
आ जाओ बच्ची।
అట్ లాస్ట్కి అయితే అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా తినడమే.
పొగలు.
ఇది అండి 2026 సంక్రాంతి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఫ్యామిలీ మెంబర్స్తో అందరం కలిసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇది వీడియో.
షనా, హాయ్.
మళ్ళీ మీ ముందుకు నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much. Hi అందరికీ. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ కూడా చూపిస్తుంది, హైప్ చేయండి. మీ నుంచి స్మాల్ ఎంకరేజ్మెంట్. రీసెంట్గా హాఫ్ మానిటైజేషన్ కంప్లీట్ అయింది. I'm so happy for that. So అది కూడా వితిన్ 3 మంత్స్లో కంప్లీట్ అయింది. అది ఎలా కంప్లీట్ చేసాము వితిన్ 3 మంత్స్లో అండ్ ఏ ఏ వీడియోస్ పోస్ట్ చేసాము అండ్ ఎన్ని సెకండ్స్ పోస్ట్ చేసాము అని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you. Bye.
రెడీయా?